దృష్టాంతము ద్రష్టాంతము స్పష్టముగా ఎరుకయనుచు సాధించిరి. ఈ సృష్టి స్థితి లయమా అది నిష్టలో మరి ఏమి ఉంది నిరిగి చెప్పుమురా. దృగ్దృశ్యమా మరిగి తప్పకురా. కరువు గండ మూల కాలత్రయంబుల కరువు గండ మూల కాలత్రయంబుల నిరతము జగమూల నిత్యానిత్యమూల ఎరిగి చెప్పుమురా. దృగ్దృశ్యమా మరిగి తప్పకురా.
జై నిజ గురుభ్యో నమః. మనం ఈరోజు శ్రీ భూమానంద మందిప్పల హనుమంత రాజయోగి విరచితంపైన అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువుల యందు పద్నాలుగవ కందార్థం. దీనికి మునుపు కందార్థంలో కళ దృష్టాంతాన్ని అలానే అగ్నికర్పూర ద్రాష్టాంతాన్ని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో చెప్తున్నారు. నాయనా శిష్య, దృష్టాంతము ద్రాష్టాంతము స్పష్టముగా ఎరుక ఎనుచు సాధించిరి. స్పష్టముగా తెలియజేశారు ఎవరు? బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకులైనటువంటి శివరామ దీక్షితుల వారు. వారు దృష్టాంతం, నిదర్శనం, గురి ఏదైతే ఉన్నదో దాన్ని నిరూపణ చేశారు. కలతోచిన రూపం ఎలాంటిదో అలాంటిది అని. అలానే ద్రాష్టాంతముగా నీవు చూసేటట్లుగా, నీవు పరిశీలించేటట్లుగా ద్రాష్టాంతాన్ని ఎరుగజేశారు అగ్నికర్పూరవత్గా. స్పష్టముగా అది ఏమని తెలియజేశారు? ఎరుక అన్నారు. కలలో దోచిన చందమే కాని మరి ఒకటి కాదు ఎరుక అని స్పష్టం చేశారు ఆ మహనీయులు. ఆ విధంగా సాధించారు వారు. సాధనాతీతమైనటువంటి మార్గము ఏదైతే ఉన్నదో దానిని మనకు అందజేశారు. అయితే అలా తెలియజేసినటువంటిది ఏదైతే ఉన్నదో ఈ సృష్టి స్థితి లయమాది. వారు కలలో తోచిన రూపములా ఏదైతే దానిని ఎగరజిమ్మారో, అది లేనిదని దృఢం చేశారు. లేనిది దేనిలో లేకుండా పోయినదో అది ఈ సృష్టి స్థితి లయమాది. అది సృజన కా కాబడుతూ ఉన్నదా, లేక వృద్ధి చెందుతూ ఉన్నదా, లేక లయమవుతూ ఉన్నదా? మూడు లేవు కదా. అది నిష్టలో మరి ఏమియుంది నెరిగి చెప్పుమురా. నిష్టలో ఏమున్నదో చెప్పు. ఇది గురుసూత్రం. ఎలా అంటే గురువుగారు మనకు ఆ ఉనికి ఏదైతే ఉన్నదో దానిని ఎలా నీవు అభ్యాస అభ్యాసాతీత ఆరూఢ ఆరూఢాతీతములుగా దానిని పొందవలనో గ్రహించవలనో అనేటువంటి నిష్టను మనకు అనుగ్రహిస్తారు. ఆ ఉనికిలో ఆ నిష్టలో ఉన్నదా ఇది ఏది ఈ సృష్టి స్థితి లయము అనబడేటువంటివి దానిలో ఏమైనా తోపింపబడుతున్నావా ఎరిగి చెప్పు శిష్య. నీవు ఆ ఉనికిలో ఉన్నవాడవైతే ఎరిగి చెప్పు. దృగ్దృశ్యమా మరిగి తప్పకురా. అక్కడ ఈ దృక్కు అనబడేటువంటి చూపు కానీ చూసేటువంటిది కానీ చూడబడేటువంటిది కానీ ఉన్నవా? లేదు కదా. ఆ ఉనికి ఏదైతే ఉన్నదో మరిగి తప్పకురా. నీ ఉండబడేటువంటి గురు సంజ్ఞ అనే ఉనికి ఏదైతే ఉన్నదో దానిని మరగాలి. అది దృగ్దృశ్యం కాదు. సృష్టి స్థితి లయములు చెందటం లేదు, పరిపూర్ణం దీనికైతే ఉన్నది. అయితే ఈ లేని ఎరుక ఇవన్నీ పొందుతూ ఉండబడేటువంటి విషయాన్ని నీకు ఆమూలాగ్రంగా ఎరిగింపజేసి అది లేనిదని దృఢీకరణం చేశారు గురుదేవులు. ఇంకా కరవు గండమూల కాలత్రయంబుల నిరతాము జగమూల నిత్యానిత్యమూల. అది ఆ ఉనికిలో, ఉనికి కాని ఉనికిలో అక్కడ ఇవి ఉన్నవా? ఈ కరువు అంటే లేకపోవటం. కరువు అంటే ఏంటి? అది పొందలేనిటువంటి విధానం, ఏమీ కానటువంటి విధానం. గండము, ఆపదలు, ముప్పు ఏదైతే ఉన్నదో అవి లేవు అక్కడ. అలానే కాలత్రయములు లేవు, భూత భవిష్యత్ వర్తమానంబులు లేవు అక్కడ. కాలమే లేదు. కాలాతీతమైన దానిలో ఈ కరువు గండాలు కానీ కాలము కానీ ఉన్నదా? నేను ఉంటే ఉన్నది, కరువు కరువు ఉన్నది, గండమున్నది, సృష్టి స్థితి లయము ఉన్నది, దృక్కు ఉన్నది, దృశ్యము ఉన్నది, భూత భవిష్యత్ వర్తమానములు మూడు ఉన్నాయి. ఆగామి ఉన్నది, సంచితము ఉన్నది, ప్రారంధము ఉన్నది. నిరతాము జగమూల, ఈ జనించి గతించేటువంటి జగములా కాదు. నిత్యమై అనిత్యముగా ఉండబడేటువంటి విధానమా కాదు.
ఇవన్నీ కూడా లేనెరుక యొక్క లక్షణాలు ఇవి. ఇవన్నీ చలనముతో అచలముగా ఉండబడేటువంటి లక్షణాలే కానీ మరి ఏవీ కాదు. అయితే నిష్ఠలో మరి ఏమి ఉంది ఎరిగి చెప్పుమురా. అక్కడ ఏమీ లేదు, ఆ ఉనికిలో ఏమీ లేదు. ఎప్పుడు స్పష్టముగా దృష్టాంత ద్రాష్టాంతములచే గురుదేవుని సంజ్ఞను ఎరిగినప్పుడు అనేటువంటి విషయాన్ని మనకు చక్కగా ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. తర్వాయి కందార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.